టైలర్స్ డే. ఎలాంటి బట్టలు లేని మానవుడు ఆది మానవుడు. బట్టలు లేకుండా అడవుల్లో జీవనం గడిపే రోజుల నుంచి జంతు చర్మాలను చుట్టుకొని తిరిగి ఆది మానవుడు ఆ రోజు నుంచి బయటికి ప్రపంచంలోని మానవులుగా ఈ ప్రపంచంలో బట్టలు వేసుకున్నప్పుడు టైలర్లు కొంతమంది బట్టలు కుట్టి ఈ సమాజానికి మనల్ని అందంగా తయారు చేసిన టైలర్లు. ఆ టైలర్ డే ఈరోజు. ఇప్పుడు రెడీమేడ్ షాపులు చాలా వచ్చినాయి. అప్పుడు బట్టలు ఇస్తే పెళ్లి బట్టలు ఎలాంటి బట్టలు ఇచ్చినా కుట్టించే వరకు వారం అయ్యేది, 3-4 రోజులు అయ్యేది. కానీ ఇప్పుడు రెడీమేడ్ షాపులు వచ్చినప్పుడు ఏ షాపులో అయినా పెళ్లి పిల్ల కానీ పెళ్లి పిల్లకి కానీ ఎవరికైనా తొందరగా బట్టలు వచ్చేస్తున్నాయి. కానీ షాపులు పెట్టుకునే వాళ్ళకు, ఆ టైలరింగ్ చేసే వాళ్ళకు ఇప్పుడు పని అనేది తక్కువైపోయింది. అలాంటి రోజుల్లో ఆది మానవుల్లో కాలంలోనే రైకలు కానీ, ప్యాంట్లు కానీ, జిబ్బలు కానీ, కోట్లు కానీ అనేక దుస్తులు కుట్టిన టైలర్స్ ఈరోజు వెలవెల పోతున్నారు. అలాంటి మళ్ళా జ్ఞాపకం చేస్తూ Mannem గారు ప్రపంచ టైలర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మైలర్ మా Mannem గారు చాలామందికి స్ఫూర్తినిస్తూ టైలర్ డే సందర్భంగా 10 మందికి బ్యాగులు పంచుతూ ప్లాస్టిక్ వాడొద్దు, ప్లాస్టిక్ మన అనారోగ్యాన్ని చేస్తుంది, మంచి గ్లాసులు వాడండి, మంచి టీ తాగినా ఎలాంటి సామాన్ తీసుకుపోయినా బట్ట బ్యాగులు తీసుకుపోండి, ప్లాస్టిక్ నిషేధించండి అని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తున్నా, ప్రజలు చెప్తున్నా, ప్రజలు ఇప్పటికీ మన కూరగాయలు, పండ్లు, కాయలు అన్ని రకాలుగా ప్లాస్టిక్లు కొనబోతున్నారు. ఆ ప్లాస్టిక్ నివారించాలని చెప్పేసి ఈరోజు టైలర్ డే సందర్భంగా Mannem గారు ఈ ముందుకు తీసుకొచ్చారు. గవర్నమెంట్ డాక్టర్ గారు వచ్చారు. 6 బీజే కృష్ణ బి కృష్ణన్న గారు, జనజల కవి గారు, తర్వాత మన పరశురామ్ గారు, రాజనగరం అచ్యుతాపురం సర్పంచ్ గారు, మిగతా బాలమయ్య గారు, చాలామంది పెద్దలు వచ్చారు, శరవంత గారు. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ స్వాగతం తెలియజేస్తూ ప్లాస్టిక్ నివారించాలనేది, టైలర్లు ఇంకా మంచి జీవనం గడపాలనేది కోరుకుంటూ మంచి మంచి బట్టలు కుట్టాలని చెప్పేసి, మంచి జీవనం ఉండాలని, ప్లాస్టిక్ నివారించాలని చెప్పేసి తెలియజేస్తూ ఎక్కడ టీ తాగినా సరే మేము ప్లాస్టిక్ దాంట్లో టీ తాగమని మనం అందరం చెప్పాలి. అద్దం గ్లాసులో తాగాలి, స్టీల్ గ్లాసులో తాగాలి. అలాంటి ఏర్పాట్లు కూడా చేశారు Mannem గారు. తన సొంత డబ్బులతోని ప్లాస్టిక్ కాకుండా స్టీల్ గ్లాసులు ఒక 1000 తీసుకొచ్చి మనకు అందరికి ఇస్తున్నారు. ఎవరు టీ తాగండి, గ్లాస్ తీసుకపోండి అని చెప్తున్నారు. ఎక్కడైనా టీ తాగండి, ప్లాస్టిక్ వద్దు, అద్దం గ్లాసులో తాగండి, టీ గ్లాస్ తాగని చెప్పేసి Mannem గారు మనకు సూచన చేస్తున్నారు. ఇక్కడ అందరూ రండి, ఆ కేక్ తీసుకోండి, మంచి టీ తీసుకోండి, టీ గ్లాస్ తీసుకోండి, ఆ గ్లాస్ మీకే.
ఎక్కడైనా సరే ప్లాస్టిక్ వాడొద్దు, అద్దం గ్లాసులో తాగండి, టీ గ్లాసులో తాగండి అని చెప్పేసి మనకు పిలుపునిస్తున్న మన్నెం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అన్న బి కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు పెద్దలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. తర్వాత జనజాల గారు, డాక్టర్ గారు తర్వాత మాట్లాడతారు.